పిల్లల జీవితాలను ఉన్నత విద్యతో సుసంపన్నం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసింది. యాదాద్రి భువనగిరి జిల్లాలో స్థాపితమైన మహాత్మా జ్యోతిరావు పూలే B C welfare school of excellency విద్యార్థులకు కొత్త దిశను చూపిస్తోంది. ఈ పాఠశాల ఎలా ఆశల సోపానంగా మారిందో దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల పిల్లలకు ఉన్నత విద్యను అందించేందుకు యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రయోగాత్మకంగా ఏర్పాటైన మహాత్మా జ్యోతిరావు పూలే B C welfare school of excellency పాఠశాల విద్యారంగంలో కొత్త ఒరవడిని సృష్టిస్తోంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాల పిల్లలను సమాజంలో ఉన్నత స్థాయికి చేర్చాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఈ పాఠశాలను రెండు వేల రెండులో స్థాపించింది. ప్రతి సంవత్సరం పన్నెండు వందల మంది విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్న ఈ పాఠశాలలో ఏడో తరగతి నుంచే పోటీ పరీక్షల ద్వారా ప్రతిభావంతులైన విద్యార్థులను ఎంపిక చేస్తారు. ఒక్కో జిల్లా నుంచి పది మంది చొప్పున ఎంపికైన వీరికి ఐఐటి, ఎంసెట్ వంటి పోటీ పరీక్షలకు ప్రత్యేక కోచింగ్తో పాటు రెగ్యులర్ విద్యను అందజేస్తారు. రాష్ట్రంలో ఇలాంటి కోచింగ్ను అందించే తొలి ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలగా ఇది నిలుస్తోంది. ఈ పాఠశాలలో విద్యార్థులకు అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పిస్తున్నారు. ప్రత్యేక మెనూ ద్వారా పౌష్టికాహారం, ఉచిత డ్రెస్, షూస్, పుస్తకాలు, వసతి సౌకర్యాలతో పాటు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా మానసిక ఉల్లాసాన్ని అందిస్తున్నారు. అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను సమకూర్చి విద్యార్థుల శారీరక, మానసిక ఎదుగుదలకు తోడ్పడే వాతావరణాన్ని సృష్టించారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో special officer additional D R D O Srinivas మాట్లాడుతూ ఈ పాఠశాల రాబోయే రోజుల్లో గొప్ప ఫలితాలను సాధిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రతి విద్యార్థికి ఉచితంగా పద్దెనిమిది రకాల వస్తువులతో పాటు నాణ్యమైన విద్య, ఆహారం, వసతిని అందజేస్తున్నామని తెలిపారు.
ఈ స్కూల్లో దాదాపు పన్నెండు వందల మంది విద్యార్థులు, మెడికల్ లాంటి విద్యార్థులని రాష్ట్రం మొత్తంలో ఏడవ తరగతిలో ఎగ్జామ్ పెట్టి వాళ్ళకి ఎనిమిది, తొమ్మిది, పది తరగతులలో స్పెషల్ ఎడ్యుకేషన్ ఇస్తూ వాళ్ళ సైకాలజికల్గా, అదేవిధంగా ఐఐటి, జేఈఈ మెయిన్స్, అదేవిధంగా గ్రూప్ వన్, యూపీపీఎస్సి ఎగ్జామ్కి సమాయత్తం అయ్యే విధంగా ఇక్కడ ప్రతిరోజు కూడా వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే విధంగా చేస్తున్నారు.
పాఠశాల ప్రిన్సిపల్ స్వప్న మాట్లాడుతూ పోటీ పరీక్షల ద్వారా ఎంపికైన విద్యార్థులకు అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లకు సిద్ధం చేసే సిలబస్ను బోధిస్తున్నామని చెప్పారు.
మన ఎంజేపీ బీసీ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్టూడెంట్స్ అందరికీ మెరిట్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ మెరిట్ టెస్ట్లో టాపర్స్ని తీసుకువచ్చి ఇక్కడ ఎస్ఓఈలో మన స్టూడెంట్స్కి నీట్, ఐఐటి, సివిల్స్కి సంబంధించిన అడ్వాన్స్ క్లాసెస్, స్పెషల్ క్లాసెస్ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే కోచింగ్ లాగా, అంటే వాళ్ళ రెగ్యులర్ సిలబస్తో పాటుగా ఇది ఎక్స్ట్రాగా కండక్ట్ చేస్తూ ఉంటాం అన్నట్టు.
విద్యార్థులు మాట్లాడుతూ ఈ పాఠశాలలో అందుతున్న విద్య ద్వారా ఉన్నత చదువులు చదివి రాష్ట్రానికి, దేశానికి పేరు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని చెప్పారు.
My goal is uh, became a I I T ranker in India. So I wrote this entrance test. In the school, uh, morning breakfast is good, and also this school provide food with uh, government facilities, et cetera.
I have selected in eligibility test of S O E Boys Anantaram and I have won the seat in this school for my great achievements of my goal. My goal is to become an civil service I A S officer. This school is best for me and my career too.
Mahatma Jyotirao Phule B C welfare school of excellency ద్వారా తెలంగాణలో బడుగు వర్గాల పిల్లలకు అందుతున్న నాణ్యమైన విద్య వారి జీవితాలను సంపన్నం చేయడమే కాక రాష్ట్ర విద్యారంగంలో కొత్త ఆశలను రేకెత్తిస్తోంది. ఈ పాఠశాల భవిష్యత్తులో మరిన్ని విజయాలను సాధించి విద్యార్థుల జీవితాలను సుసంపన్నం చేస్తుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.